breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కీలక సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులు, మున్సిపల్ ఎన్నికల వ్యూహాలు, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల పురోగతిపై మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఎన్నికల నేపథ్యంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు, పార్టీ బలోపేతం, ప్రజలకు చేరువయ్యే కార్యక్రమాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో పాటు టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ కూడా పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కీలక సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిస్థితులు, అలానే మున్సిపల్ ఎన్నికల వ్యూహాలు, ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల పురోగతిపై మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల నేపథ్యంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు, పార్టీ బలోపేతం, ప్రజలకు చేరువయ్యే కార్యక్రమాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పాల్గొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్, చెప్పండి, ఈ సమావేశానికి గల కారణాలేంటి?
ప్రియాంక, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ లోని క్యాంప్ ఆఫీస్ లో మంత్రులతోటి సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం అయితే ప్రారంభమైంది. ఈ కీలక సమావేశానికి మంత్రులు ఆ భట్టి విక్రమార్క, అడ్లూరి లక్ష్మణ్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మినహా మిగతా పద్నాలుగు పదమూడు మంది మంత్రులు మాత్రం ఇక్కడ హాజరైన పరిస్థితి. అలానే టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ముఖ్యంగా ఈ కీలక సమావేశంలో మున్సిపల్ ఎన్నికల లక్ష్యంగా ఈ కీలక సమావేశం అయితే ప్రారంభమైనట్టుగా సమాచారం అయితే తెలుస్తున్నది. ముఖ్యంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలవడమే లక్ష్యంగా దానిపైన వ్యూహాలు ఎలా ముందుకు వెళ్ళాలి, మున్సిపల్ ఎన్నికల్లో వెళ్లాల్సిన వ్యూహాలపైన కీలకంగా చర్చించే అవకాశం ఉంది. అలానే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అంటే మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ పడిన తర్వాత నామినేషన్ల గడువు ముగిసింది. తర్వాత నామినేషన్ల ఏదైతే దానికి సంబంధించిన స్క్రూటినీ కూడా ఈ రోజు చివరి రోజు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు ఉమ్మడి జిల్లాల్లో ముఖ్యంగా అటు చూసుకోవచ్చు, గద్వా జగిత్యాల, కరీంనగర్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, అలానే గద్వాల్ జిల్లా కావచ్చు, ప్రతి జిల్లాలో ఏదైతే రెబల్స్ బెడద ఉందో దీనికి సంబంధించి దానిపైన కూడా కీలకంగా చర్చించే అవకాశం ఉంది. అలానే పార్టీ పార్టీలో సంస్థాగతంగా ఏదైతే క్షేత్రస్థాయిలో ఆ అండర్స్టాండింగ్, నేతల మధ్య సమన్వయ లోపం, ప్రతి ఒక్క అన్నిటి అంశాలపైన కీలక కీలక అంశాలపైన కూలంకషంగా చర్చించే అవకాశం అయితే కనబడుతున్నది. అన్నిటికీ ప్రధానంగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవడం పైన దీనికి సంబంధించిన పార్లమెంటు స్థాయి మంత్రులకు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పజెప్పిన నేపథ్యంలో మంత్రులకు దిశానిర్దేశం చేయనున్నారు. గెలుపులో అత్యధిక స్థానాలు గెలవాలి, చైర్పర్సన్, చైర్మన్ స్థానాలను గెలిచే విషయం పైన కొన్ని వ్యూహాలను పన్నే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లపైన అలానే పార్టీలో పాత కొత్తతో ఈ అభ్యర్థుల ప్రకటనలో బీ ఫామ్ల అందజేత సమయంలో కూడా జరుగుతున్న ఈ గొడవలను అన్ని అంశాలపైన వాటిపైన కూలంకషంగా చర్చించి సమన్వయ లోపంతో ఇబ్బందులు పడుతున్న అన్ని అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. నిన్న స్వయంగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అలానే మీనాక్షి నటరాజన్, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో జూమ్ మీటింగ్ లో కూడా అదే విషయం చెప్పారు. ఖచ్చితంగా పూర్తి స్వేచ్ఛనిస్తున్నాము టీపీసీసీ చీఫ్ కు, ఎప్పటికప్పుడు డీసీసీలు ఎవరైతే ఆ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రెబల్స్ ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో జిల్లాల్లో వాళ్ళకి సంబంధించిన పూర్తి స్వేచ్ఛ, గెలుపు గుర్రాలకి గెలుపు సాధ్య అసాధ్యాలపైన కూడా పూర్తి స్వేచ్ఛనిచ్చాము. గెలిపే గెలిచే అభ్యర్థుల ప్రకటనకు వాళ్ళకి బీఫామ్లు అందజేత విషయాలపైన కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అలానే మెయిన్ కొన్ని జిల్లాల్లో ఈ రోజు చూసుకోవచ్చు మనం, ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో ప్రతి చోట అభ్యర్థుల పాత కొత్త కాంగ్రెస్ పార్టీలో ఆ అభ్యర్థులకు బీఫామ్లు అందజేత విషయంలో కానీ అభ్యర్థుల నామినేషన్లను విత్డ్రా చేసుకున్న సమయంలో మాత్రం పెద్ద ఎత్తున కొన్ని కొన్ని సంఘటనలు చెదురుమదురు గొడవలు జరిగిన పరిస్థితి. వీటన్నిటిపైన కూడా రివ్యూ చర్చించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఫైనల్ గా అంతిమంగా మున్సిపల్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. అలానే రేపటి నుండి సీఎం రేవంత్ రెడ్డి రేపే మిర్యాలగూడ, నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడలో ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల ప్రచార సభ కూడా రేపు సీఎం రేవంత్ రెడ్డిది మిర్యాలగూడలో ఉంది. ఈ నేపథ్యంలో ప్రచార సభల ఏర్పాట్లపైన, ప్రచార సభకు విజయవంతం చేసే దిశగా వాటికి సంబంధించిన ఏర్పాట్లపైన విజయవంతం ఎలా చేయాలి, ప్రజల తరలింపు పెద్ద ఎత్తున ప్రజలను సమకూర్చే విషయంలో ఆ సభల ఏర్పాట్లపైన, సభల విజయవంతం పైన కూడా కీలకంగా చర్చించే అవకాశం అయితే కనబడుతున్నది ప్రియాంక. ప్రధానంగా మాత్రం ఈ మున్సిపల్ ఎన్నికలపైనే ఈ రోజు ఆ మంత్రులతోటి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అలానే మీనాక్షి నటరాజన్ తో మాత్రం భేటీ అయ్యారు. ఇది ఒక కీలక సమావేశంగా చూసుకోవచ్చు. అంత అనుకున్న స్థాయిలో అంటే పదిహేడు మంది పదిహేను మంది మంత్రులు, ఇద్దరు టీపీసీ చీఫ్ అలానే మీనాక్షి నటరాజన్ హాజరవుతారని ఆశించారు. కానీ ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలానే అడ్లూరి లక్ష్మణ్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాత్రం హాజరు కాలేని పరిస్థితి. మిగతా ఆ పదిహేను మంది మాత్రం హాజరైన పరిస్థితి Priyanka.
Right, thank you Shekhar.